తెలంగాణ యువజన సంఘాల రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ కూన వేణుగోపాలకృష్ణ ఆధ్వర్యంలో జరిగిన వివేకానంద జయంతి ఉత్సవాలలో తోపాజీ అనంతకృష్ణ, కృపనిధి, సునీత, గీత యజ్ఞశ్రీ మరియు తెలంగాణ యువజన సంఘాల సభ్యులు, విద్యార్థులు పాల్గొన్నారు. సంగారెడ్డిలో డాక్టర్ కూన వేణు ఆధ్వర్యంలో స్వామి వివేకానంద జయంతి ఉత్సవాలు ఘనంగా జరిపారు. జనవరి 12వ తేదీన స్వామి వివేకానంద 163వ జయంతి సందర్భంగా సంగారెడ్డి జిల్లా కేంద్రంలో తెలంగాణ యువజన సంఘాల సమితి రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ కూన వేణుగోపాలకృష్ణ ఆధ్వర్యంలో పాత బస్టాండ్ అంబేద్కర్ చౌక్ నుండి ఐబీ వరకు 2000 మంది విద్యార్థులతో, కళాకారుల ఆటపాటలతో మహార్యాలీని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా టీపీసీసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తోపాజీ అనంతకృష్ణతో పాటు పట్టణ ప్రముఖులు పాల్గొన్నారు. ఐబీలోని స్వామి వివేకానంద విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించిన తర్వాత తెలంగాణ యువజన సంఘాల సమితి ఆధ్వర్యంలో స్వామి వివేకానంద జయంతి ఉత్సవాలను ప్రారంభించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథుల చేతుల మీదుగా విద్యార్థులు, కళాకారులు తదితరులకు సర్టిఫికెట్లు, జ్ఞాపికలు అందజేశారు. కార్యక్రమం నిర్వాహకులు కూన వేణుగోపాలకృష్ణ ముఖ్య అతిథులకు ఘనంగా సన్మానించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన తోపాజీ అనంతకృష్ణ మాట్లాడుతూ, సంగారెడ్డిలో వివేకానంద భవనం ఏర్పాటుకు తమ నాయకుడు TPCC working president Jaggareddy, TGIIC chairman Nirmala Jaggareddy సహకారంతో ఏర్పాటు చేసినందుకు తన వంతు కృషి చేస్తానని హామీ ఇచ్చారు. సంగారెడ్డి పట్టణంలోని మహిళా కళాశాలలో త్వరలో అందెశ్రీ విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేయనున్నట్లు ప్రకటించారు. ఇప్పటికే విగ్రహం రూపకల్పన జరిగిందని, మున్సిపల్ ఎన్నికల అనంతరం ఏర్పాటు కార్యక్రమం నిర్వహిస్తామని తెలిపారు. భారతదేశం సంస్కృతి పేరు మీద విదేశాలు ఆధారపడ్డాయని చాటి చెప్పిన మహనీయుడు స్వామి వివేకానంద అని కొనియాడారు. ఆయన చూపిన మార్గంలో యువత ముందుకు సాగాలని పిలుపునిచ్చారు. ఇలాంటి మంచి కార్యక్రమాలు మరిన్ని నిర్వహించాలని డాక్టర్ కూన వేణును కోరారు. కార్యక్రమంలో royal college principal Krupanidhi, girls college principal Sunitha, Nakshatra dance academy Geetha Yagnasri, army Lakshminarayana, Telangana యువజన సంఘాల నాయకులు బ్రహ్మానందం రెడ్డి, మెట్టు శ్రీధర్, లక్ష్మణ్, ధర్మరాజు, భగత్ సింగ్, బసవరాజు, యాదన్న, బాషా, మహేష్, శివరాజ్, నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
బలహీనతే మరణం అనేటువంటి దాని మీద ఆలోచన చేసిండ్రు. ఈ మధ్యన మనం చూస్తున్నాం, అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ 10వ తరగతిలో ఫెయిల్ కాగానే తుప్పుకున ఇంకోటి చేసుకోవడం, ఇంటర్ ఫెయిల్ కాగానే ఇంకోటి చేసుకోవడం, లవ్ ఫెయిల్ కాగానే ఇంకోటి చేసుకోవడం, అమ్మ తిట్టంగానే ఇంకోటి చేసుకోవడం. కానీ ఈ సభా వేదిక ద్వారా చెప్తున్నా, సంగారెడ్డి జిల్లాలో సంగారెడ్డి పట్టణంలో ఉన్నటువంటి అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ సావును చంపుతారు తప్ప సావలేనటువంటి ధైర్యవంతులే మా యువతరమైనటువంటి విషయాన్ని కూడా మరొకసారి మీకు అందరు కూడా హృదయపూర్వకంగా తెలియజేసుకున్నాం. మనం సావద్దు బేట, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా తట్టుకునేటువంటి ధైర్యం ఉన్నటువంటి యువతరమే మా సంగారెడ్డి యువతరం కావాలనేటువంటి విషయాన్ని కూడా మీకు అందరు కూడా మరొకసారి హృదయపూర్వకంగా తెలియజేస్తున్నా. అటువంటి చరిత్ర కావాలంటే మనకేం కావాలి? ఇక్కడ ఉన్నటువంటి అబ్బాయిలు చూడండి, ఎంత క్రమశిక్షణతో ఉన్నటువంటి రాయల్ కళాశాలకు సంబంధించినటువంటి యువతరం కానీ, అదేవిధంగా తేజ కళాశాలకు సంబంధించినటువంటి యువతరం కానీ, నేను మాట్లాడుతుంటే నన్ను దాకా పక్కకు చూస్తానంటే వాళ్ళ క్రమశిక్షణకు అంకిత భావానికి కూడా నేను హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకున్నా. ఎందుకంటే వాళ్ళు కూడా ఏదో నేర్చుకోవాలనేటువంటి ఆలోచన, అది ఆలోచన ముంగట్టుకోవాలనే విషయాన్ని కూడా మరొకసారి తెలియజేస్తున్నా. ఏదైనా సరే ఓడిపోయినా, బాధపడ్డా, కష్టపడ్డా, ఏదైనా సరే కానీ మనం దేన్ని కూడా ప్రాణాలు హరించుకునేటువంటి అది మాత్రం చేయొద్దు అనేటువంటి విషయాన్ని కూడా చేతులు జోడించి నమస్కరిస్తున్న బేట. మన జీవితం అనేది మళ్ళా మళ్ళా రాదు. మనకు ఎన్నో జన్మల పుణ్యం ఉంటేనే ఒక మనిషిగా పుట్టిన మనము ఏదో ఒక పేజీ చరిత్రలో ఏదో ఒక పేజో, ఒక కామనో, ఒక పులి స్టాపో కావాలనేటువంటి దాని మీద మీరు ముంగట ఉండాలనేటువంటి దానికోసం మీరు ప్రయత్నం చేయాలనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి మీకు అందరు కూడా తెలియజేసుకుంటున్నా. లేకపోతే మనకేమైతుంది, మన జీవితంలో ఏం చేయకపోతే, స్వామి వివేకానంద జీవిత చరిత్ర తెలుసుకోకపోతే, ఇంకా గొప్ప గొప్ప జీవిత చరిత్ర తెలుసుకోకపోతే 20 టన్నుల బియ్యం తింటాం మన జీవిత కాలంలో. ఎన్ని టన్నులు తింటాము? 20 టన్నుల బియ్యం తింటాము, 5 టన్నుల కూరగాయలు తింటాము, ఇంకా 2 టన్నులకు సంబంధించినటువంటి మాంసం తింటాము, 22,000 పాలు కానీ చాయ్ కానీ తాగేటువంటి ప్రయత్నం చేస్తాము. దాని తర్వాత పుట్టుకుమనేటువంటి పరిస్థితి ఉంటుంది. అటువంటి కోవకు సంబంధించినటువంటి దాని మీద మా యువతరం ఉండొద్దు అంటే ఈ రోజు మేల్కోవాలి, ఏల్కోవాలి. మీ లక్ష్యం అనేటువంటి దాని మీద స్వామి వివేకానంద గుండె మీద చేసుకొని ఆలోచన చేసుకోవాలి. నేను కూడా ఒక వీర వనితనైతా, నేను కూడా ఒక వీరునైతా, రాబోయే రోజుల్లో కలెక్టర్ అయితా, రాబోయే రోజుల్లో ఒక ఎస్పీనైతా, రాబోయే రోజుల్లో ఒక డిఎస్పీనైతా, రాబోయే రోజుల్లో ఒక డాక్టర్ అయితా, రాబోయే రోజుల్లో ఒక యాక్టర్ అయితా, ప్రపంచాన్ని ఏలేటువంటి యువతరం మా సంగారెడ్డి యువతరం కావాలనే విషయాన్ని కూడా మరొకసారి మీకు హృదయపూర్వకంగా తెలియజేస్తున్న విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకున్నా. ప్రతి ఒక్కరు కూడా మన ఆలోచన ఉంటది. విద్యకు సంబంధించినటువంటి దాన్ని రాగానే మనకేమొస్తుంది? బిగ్ బాస్ ఆలోచన వస్తుంది. ఈ విద్యకు సంబంధించినటువంటి రాగానే మన టీవీలో మొగలు రేకులు, పూత రేకులు, ఆ రేకులు, ఈ రేకులు, వాళ్ళ ఇంట్లో ఏమన్నది, ఆ హీరోయిన్ ఏమంటున్నది, వాళ్ళు ఎప్పుడు కొట్టుకుంటారు, ఎప్పుడు చంపుకుంటారు. కొందరైతే టీవీ కాడ సీరియల్ గా చూస్తుంటారు. ఇట్లా టీవీలో గుద్దేటువంటి పరిస్థితి, భయంకరమైన పరిస్థితులు మా ప్రాంతంలో ఉందంటే మనం ఆలోచన చేసుకోవాలి. బిగ్ బాస్ మనకు తిండి పెట్టదు, టీవీ సీరియల్ మనకు తిండి పెట్టదు. చదువుకుంటేనే మనం ఉన్నత స్థాయికి వచ్చేటువంటి అవకాశం ఉంటది. అమ్మాయిలకు ఒకటే చెప్తున్నా ఏంటంటే, అమ్మా మీకు అందరు కూడా చేతులు జోడించి నమస్కరిస్తున్నా, మీరు చదువుకోవాలి. ఎందుకంటే ఈ వయసులో మీరు చదువుకున్నప్పుడే మీకు భర్త మంచిగా దొరికిందనుకో సంతోషం, మంచిగా మిమ్మల్ని పాలిస్తాడు. మా భర్త మంచిగా దొరకకుండా ఈ మధ్యన మన డిసెంబర్ 31 రోజు చూసాను నేను, యోగా చేస్తున్నాడా, వైన్సుల దగ్గర కింద వండుకొని కాళ్ళు లేపి మీదికి లేపి ఇట్లా వండుకొని అట్లా వండుకొని చేసేటువంటి భయంకరమైన పరిస్థితి అది. అటువంటి కోవకు వచ్చేటువంటి యువతరం ఉండొద్దంటే మీరు ఆలోచన చేసుకోవాలి. మీరు చదువుకొని నెలకు 2 లక్షలు 5 లక్షలు సంపాదించుకొని పెళ్లి చూపులకు పోయినప్పుడు చాయ్ ఇంకోటి పాలు గిల్లు ఇచ్చేసి కింద కూర్చొని అట్ట చేసుడు కాదు బిడ్డ. మీరు కాలు మీద కాలు వేసుకొని నీ పేరు ఏం పేరు, నువ్వు ఏం వండుతావు, నువ్వు ఏం చేస్తావు అనేటువంటి ధైర్యం వచ్చిన రోజు నేను గర్వపడతా. మా సంఘాన్ని యువతరం మహిళలు భారతదేశానికి ఆదర్శవంతమైనటువంటి మహిళలు కావాలనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి మీకు అందరు కూడా హృదయపూర్వకంగా తెలియజేస్తున్నా. అటువంటి చైతన్యం, అటువంటి ధైర్యం, అటువంటి విశ్వాసం కావాలనేటువంటి దాని మీద మీరందరూ కూడా చైతన్యవంతులు కావాలంటే మీరు చదువుకోవాలి. విద్యా వరదేవత, విద్యా సరస్య భూషణం, విద్యకు సంబంధించినటువంటి దాని మీద ముంగటికోటి వచ్చేటువంటి ప్రయత్నం చేయాలనేటువంటి విషయాన్ని కూడా మీకు అందరు కూడా సవినయంగా తెలియజేస్తున్నా. ఇక చాలా మంది మనం చూస్తున్నాం, చేతులు అగరబత్తి, కాళ్ళు మోంబత్తి, ఏమైనా ముట్టుకుందామంటే క్రీడలు ఆడమంటే ఈ మధ్యలో బుర్ర మీద పెట్టుకొని ఆడుతున్నారు ఫుట్బాల్. నిజం సాగర్ అన్న, బుర్ర మీద పెట్టుకొని ఫుట్బాల్ ఆడుతున్నారు, వాలీబాల్ ఆడుతున్నారు. అమ్మా నేను చెప్తున్నా ఏంటంటే అది కాదు, మైదానంలోకి రావాలి, వాకింగ్ చేయాలి, క్రీడలు ఆడేటువంటి ప్రయత్నం చేస్తే మీ ముఖం నిజంగా చెప్తున్నా కదా, ఫేర్ అండ్ లవ్లీ పెట్టుకుంటే కూడా అంత అందంగా కూడా లేదు, నాకే తెలియదు. కానీ నిజంగా చెప్తున్నా కదా, మైదానంలో ఆడినప్పుడు చెమట వచ్చినప్పుడు ఇట్లా తీసినప్పుడు అందం ఉంటదు. అదే భారతదేశం యొక్క సంపద. ఆ సంపద సృష్టించే యువతరమే మా సంగారెడ్డి యువతరం అనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి మీకు అందరు కూడా హృదయపూర్వకంగా తెలియజేస్తున్నా. అటువంటి చైతన్యం కావాలి, అటువంటి ధైర్యం కావాలి, అటువంటి విశ్వాసం వచ్చేటువంటి ప్రయత్నం చేయాలనేటువంటి విషయాన్ని కూడా మీకు అందరు కూడా మరొకసారి హృదయపూర్వకంగా తెలియజేస్తున్నా. భారతదేశం అంటే అంటే ఒక వెలుతురునిచ్చేటువంటి దేశం. మనం వెలుతురునిచ్చేటువంటి దేశంలో పుట్టి ఈరోజు మనం ఏం చేస్తున్నామంటే ఏదో ఒక చరిత్ర సృష్టించాలి. మనం చంద్రయాన్తోనే ప్రపంచాన్ని ఆకర్షించినాము. మీరు కూడా మీ లోపల కూడా అద్భుతమైనటువంటి చైతన్యం ఉన్నది, అద్భుతమైనటువంటి విశ్వాసం ఉన్నది, అద్భుతమైనటువంటి నమ్మకం ఉన్నది. కానీ మీ మీద మీకు నమ్మకం ఉన్నది, ఎదుటోళ్ళ మీద నమ్మకం ఉంటది. కానీ ఈ రోజు మీరు అందరూ కూడా ఒకటి నేర్చుకోవాలి ఏంటంటే, నా మీద నాకు సంపూర్ణమైన విశ్వాసం ఉన్నది, నేను ఏదైనా సాధిస్తా అనేటువంటి ఆలోచన చేసిన రోజు అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయనేటువంటి విషయాన్ని కూడా మీకు అందరూ కూడా తెలియజేస్తున్నా. ఇంకో దాంతో పాటు చిన్న ఓటమికి మనం బాధపడద్దు, చిన్న కష్టాన్ని కూడా బాధపడద్దు. 1000 ఓటములైనా సరే, 1000 ఓటములైనా సరే నేను తట్టుకొని 1001 దానికి నేను ప్రదర్శన చేస్తానటువంటి యువతరమే మా సంగారెడ్డి యువతరం కావాలనేటువంటి విషయాన్ని కూడా నేను మరొకసారి మీకు అందరు కూడా హృదయపూర్వకంగా సవినయంగా తెలియజేస్తున్నా. ఇంకోటి ఏంటంటే మనకందరూ కూడా 0 నుంచి 9 సంఖ్యలు కనుక్కున్న దేశం మన భారతదేశం, సప్తస్వరాలు కనుక్కున్న దేశం భారతదేశం, యోగా కనుక్కున్న త్రికోణమితి, బీజగణితము, అదేవిధంగా పత్తి కనుక్కున్నటువంటి దేశం మన భారతదేశం. భారతదేశం అనేటువంటిది ఎవ్వరు కూడా అసాధ్యమైనటువంటి సుసాధ్యం చేసేటువంటి గొప్ప చరిత్ర మన భారతదేశంకు ఉందంటే మనం ఆలోచన చేసుకోవాలి, సోంచాంచుకోవాలనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి మీకు అందరు కూడా సవినయంగా తెలియజేసుకుంటూ, సంకల్ప బలానికి సాహసం తోడైతే, సంకల్ప బలానికి సాహసం తోడైతే సంగారినటువంటి యువత యువకులు మరో చరిత్ర సృష్టించాలని చెప్పేసి కూడా ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీరందరూ కూడా మీ మైండ్ అనేటువంటిది, ఒక ఆలోచన అనేటువంటిది ఎప్పుడు ఒకటే ఆలోచన మీద పెట్టుకోవాలి. నేను ఇంటర్మీడియట్ చదువుతున్నా, నేను ఇంటర్మీడియట్ లో కూడా సంగారెడ్డి జిల్లాకు, తెలంగాణ రాష్ట్రానికి అత్యున్నతమైనటువంటి స్థాయి ఫలితం తీసుకొస్తానటువంటి సంకల్పం తీసుకోండి. దాని మీ నరాలు కానీ మీ ఆలోచన కానీ దాని మీద పెట్టేటువంటి ప్రయత్నం చేస్తే అద్భుతమైనటువంటి ఫలితాలు వచ్చేటువంటి అవకాశం ఉన్నది. మన మైండ్ అనేటువంటిది రేడియో, మనం ఎక్కడ దింపితే అక్కడ వస్తుంది కనుక మన మైండ్ అనేది మంచి సైడ్ దింపేటువంటి ప్రయత్నం చేయాలి. చెడు సైడ్ దింపితే చెడు పోయేటువంటి పరిస్థితి ఉంటుంది కనుక మీరు ఒకసారి ఆలోచన చేసుకొని స్వామి వివేకానంద యొక్క జీవితానికి సంబంధించినటువంటి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయాలనే విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మా అధ్యక్షుడు చాలా బిజీగా ఉన్నా కూడా మన కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలనేటువంటి దాని మీద విచ్చేసినటువంటి తోపా జయంత్ కిషోర్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. సంకల్ప బలానికి సాహసం తోడైతే, సంకల్ప బలానికి సాహసం తోడైతే సంగారెడ్డి జిల్లా ఉన్నటువంటి యువతి యువకులు మరో చరిత్ర సృష్టించాలని చెప్పేసి కూడా ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, బోలో భారత్ మాతాకి. అమ్మాయిలు అన్నారు ఒకసారి గట్టి, బోలో భారత్ మాతాకి. సౌండ్ ఇక్కడ బాయ్స్ మనం అందరం బోలో భారత్ మాతాకి. అమ్మాయిల సౌండ్ ఎక్కువ వస్తుంది, ఇద్దరం కలిసి అందాం ఒకసారి గట్టిగా, బోలో భారత్ మాతాకి. వెనుకకున్న వాళ్ళు, ముంగటున్న వాళ్ళు, పక్కకున్న వాళ్ళు, రోడ్డు మీద పోయేటోళ్ళు అందరూ కూడా, ప్రతి ఒక్కరు కూడా మనం అందరం కూడా ఒకసారి గట్టిగా బోలో భారత్ మాతాకి, బోలో భారత్ మాతాకి. నంద నంద.
మీరు నందానంద వివేకానంద అంటే మీ లోపల భయం అంటే పాపం నుంచి వస్తే కనుక మనం భయం పడేటువంటి ప్రసక్తి లేదు. ప్రతి ఒక్కరి లోపల ధైర్యం ఉంది కనుక మనం అందరం కూడా నందానంద అంటే వివేకానంద అంటే మీరు ఒక ధైర్యవంతులు అవుతారు, శక్తివంతులు అవుతారు. మీ ఆలోచన కూడా అద్భుతంగా ఉండేటువంటి అవకాశం ఉంటది. మీరు రాబోయే రోజుల్లో ఇంటర్మీడియట్ లోపల సంగారెడ్డి జిల్లాకు మంచి ఫలితాలు తీసుకొస్తారు కనుక నందా నందా ఎంత గట్టిగా అంటే అన్ని మార్కులు వస్తాయి. నందా నందా ఇంకా 70 మార్కుల దగ్గరనే నందా నందా 81 నందా నందా 85 నందా నందా 90 నందా నందా 99 లాస్ట్ నందా నందా బోలో భారత్ మాతా కీ. విష్ణు నువ్వు కూడా విష్ణు. అదేవిధంగా.
పక్కకున్నాడు. సెటు ఎప్పుడైనా జ్ఞాపకం పెట్టుకో, వాడు వేణు కన్నా ముందు మాట్లాడాలి, నువ్వు వేణు మాట్లాడినాక నీకేముండదు అని చెప్పేసి, వేణు కన్నా ముందు మాట్లాడాలి, ఎవరు మాట్లాడాలి, వేణు మాట్లాడినాక ఎవరికేం దొరకదని చెప్పేసి ఆయన ముందు నా ముందు ఇద్దరు కలిసి చెప్పిండు. ఎందుకు చెప్పిండంటే ప్రతి ఒక్కళ్ళు పొలిటీషియన్గా కావాలి, ప్రతి ఒక్కరు ఒక నాయకుడు కావాలంటే కష్టం. కానీ వేణు అటువంటి వక్త, వేణు అటువంటి ఆధ్యాత్మికపరుడు, వేణు అటువంటి వక్త కావడం అనేది సంగారెడ్డికి చరిత్ర అని చెప్పిండు. ఎన్ని కార్యక్రమాలు జిల్లా కలెక్టర్ నుంచి జిల్లా ఎస్పీ వరకు కానీ అన్ని భాషలలో కానీ ఆ సబ్జెక్టుకు ఉన్న అవగాహన వ్యక్తి ఎవరంటే కూన వేణుగోపాలకృష్ణ. సంగారెడ్డి పుట్టినందుకు గర్వించాలి, మనమందరం సంతోషించాలి. మరి ఈ సభా వేదికపై ఉన్నటువంటి చాలా మంది పెద్దలు ఉన్నారు. ఈ సభా అధ్యక్షుడిగా నిర్వహిస్తున్న డాక్టర్ కూన వేణుగోపాలకృష్ణ, అలాగే విష్ణువర్ధన్ రెడ్డి గారు, అలాగే బ్రహ్మానంద రెడ్డి గారు, అలాగే సాంస్కృతిక కార్యక్రమాలు చేసుకుంటూ ఎందరో యువకులను ఉత్తేజపరుస్తున్న 30 సంవత్సరాల నుంచి నా బస్తీలో వండుకుంటున్న దుర్గేష్ గారికి, అలాగే ప్రభుత్వ మహిళా జూనియర్ కళాశాల ప్రిన్సిపాల్గా సునీత మేడం గారికి, అలాగే ఎంతో మంది విద్యార్థుల్ని ఈరోజు డ్యాన్స్ అకాడమీలో ఎంతో నేర్పిస్తున్న యజ్ఞశ్రీ గారికి, మన ఒక ఆర్మీ జవాన్గా మరి ఎంతోమంది ఆర్మీ జవాన్ మాజీ సైనికులు ఉన్నారు, వీర సైనికులు ఎంతోమంది ఉన్నారు. లక్ష్మీనారాయణ అధ్యక్షుడు గారికి, అలాగే నా వెనుక ఉన్న చాలా మంది మిత్రులు ఉన్నారు, వీర సంఘ మిత్రులు ఉన్నారు. అలాగే స్కూల్ యాజమాన్యం ఏం లేదని చెప్పిన, కానీ వేదికమై ఉన్నా కాబట్టి మాట్లాడక తప్పదు కాబట్టి నేను మాట్లాడుతున్నా. అన్ని విషయాల్లో వేణు చెప్పిండు, ఇంకా చాలా మంది చెప్పిండు, అన్ని విషయాలు చెప్పిండు, కృపానంద రెడ్డి గారు చెప్పిండు, అన్ని విషయాల్లో చాలా మంది చెప్పిండు.
తల్లి గర్భం నుంచి పుట్టినప్పుడు రెండే బోధనలు బయటకు వస్తాయి, జ్ఞానబోధ, గురుబోధ. జ్ఞానబోధ అమ్మించినట్టయితే గురుబోధ అనేది ఇటువంటి స్వామి వివేకానంద వారి వాళ్ళు మన గురువుగా స్వీకరించి గురువు జ్ఞానం రెండు కలిసి మనం తయారు చేసిన మనిషే ఈరోజు ఈ జ్ఞానం నేర్చుకున్న వాళ్ళు అవుతారు. మీరందరూ ఈరోజు ఇక్కడికి వచ్చిర్రు, ఇంటికి వెళ్ళినాక ఏం చెప్తారంటే, ఎక్కడికి వెళ్ళామని చెప్తారంటే జ్ఞానం నేర్చుకొని వస్తున్నామని చెప్తారు మీరందరూ కూడా. ఈ జ్ఞానం ప్రసాదించిన మహోన్నతమైన వ్యక్తి స్వామి వివేకానంద. భారతదేశంలో పుట్టినందుకు గర్వించాలి. ఎంతోమంది ఈ భారతదేశంలో పుట్టిన మహానాయకులు ఉన్నారు. ఒక మహాత్మా గాంధీ, ఒక డాక్టర్ బిఆర్ అంబేద్కర్, ఒక అబ్దుల్ కలాం, ఒక సర్దార్ వల్లభాయ్ పటేల్, ఒక ఝాన్సీ లక్ష్మీబాయి, ఒక రాణి రుద్రమాదేవి, ఎంతో మంది ఈరోజు ఈ దేశంలో పుట్టినందుకు మనం గర్వించాలి. మళ్ళీ మళ్ళీ అంటూ జన్మ ఉంటే భారతదేశంలో జన్మించాలి, ఇంకెక్కడ జన్మించొద్దు, ఈ దేశంలో జన్మించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నేను. అలాగే ఇప్పుడు ఇంతకుముందు కూన వేణుగోపాల్ అన్నాడు, ఒక భవనం కావాలన్నాడు. నిజంగా కావాల్సిందే. ఆ భవనం వివేకానంద భవనం కాదు, జ్ఞానానికే భవనం. అది జ్ఞానానికే భవనం. ఒక మంచి కార్యక్రమానికి నాంది పలికినప్పుడు ఎంత కష్టమైనా ఇప్పడం చేయడం ధర్మం. మా నాయకుడు జగ్గారెడ్డి గారు, మా మేడం నిర్మల గారితో మాట్లాడి మీరు మెమోరాండం ఇవ్వండి, నాకున్న పరిధిలో నాకున్న శక్తిలో ఖచ్చితంగా మీరు 2 ఎకరాలు అన్నారు, కానీ మనకున్న స్థలంలో ఎక్కడైనా ఆ భవనం కట్టడానికి నా పూర్తి శాయశక్తుల ప్రయత్నం చేస్తానని చెప్పి మనసారా మాటిస్తూ, మరి కార్యక్రమంలో నన్ను భాగస్వామి చేసినందుకు మీకు హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియపరుస్తూ ముగిస్తున్నాను. బోలో భారత్ మాతాకి, భారత్ మాతాకి. అతి త్వరలో సంగారెడ్డిలో దుర్గేష్, అతి త్వరలో సంగారెడ్డిలో అందెశ్రీ విగ్రహాన్ని పెట్టబోతున్నాం. ఇప్పుడే తయారైపోయింది కూడా. మున్సిపల్ ఎన్నికలనే కాబట్టి మేము ఆ అందెశ్రీ విగ్రహాన్ని బయట తీసుకొస్తలేము. వాసవి మాయిల్లు స్వచ్ఛంద సేవా సంస్థ మహిళా జూనియర్ కళాశాలలో రాష్ట్ర మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలు ఎవరు ఈ భారతదేశంలో? ఎవరు? సావిత్రిబాయి పూలే. ఎక్కడ పెట్టినాం అది? మహిళా జూనియర్ కళాశాల పెట్టినాం. ఇప్పుడు అందెశ్రీ విగ్రహాన్ని తీసుకొస్తున్నాం. అందెశ్రీ ప్రజా కవి కళా గాయకుడు అందెశ్రీ విగ్రహాన్ని రూపకల్పన చేయడం జరిగింది. విగ్రహం తయారై కలిగింది. అతి త్వరలో సంగారెడ్డి పట్టణంలో ఈ రాష్ట్రంలో మొట్టమొదటి అందెశ్రీ విగ్రహం సంగారెడ్డికి దక్కాలి. జిల్లాలో పుట్టిన వాళ్ళు చాలా మంది చాలా దక్కినాయి. ఒక జీవనది ఎక్కడుందంటే ఏం చెప్తారు? సంగారెడ్డిలో దొరుకుతా మంచిరా జీవనది, అవునా కాదా? మన సంగారెడ్డి.
ఇస్తున్నాడు నాకు. మరి ఈ వివేకానందను నాకు ఇస్తున్నాడు. నేను ఆ వివేకానందుని అతి తొందరలో ప్రభుత్వం ఉన్న ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ పీరియడ్లోనే ఖచ్చితంగా మా నాయకుడు జగ్గారెడ్డి గారితో, మా నిర్మలకతో మాట్లాడి ఆ భవనం నిజంగా ఇంతకుముందు అన్నట్టు ఆ భవనాన్ని జ్ఞాన మందిరం ఇప్పిస్తానని చెప్పి మాటిస్తున్నాను.